నమో నారాయణాయ, నమో వెంకటేశాయ. నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో తొలి ఏకాదశి రోజున నేను పూజ ఎలా చేసుకున్నాను అనే వీడియోని షేర్ చేస్తున్నానండి. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసే వీడియోస్ అవన్నీ కూడా మీ దాకా వచ్చి చేరతాయి. అవన్నీ చూడండి. చూసిన తర్వాత నచ్చిందంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తొలి ఏకాదశి అయిపోయి కూడా మనకి చాలా రోజులు అయిపోయింది. ఈరోజు పాడ్యమి ఇంకా విధియ తిథిద్వయం వచ్చిందండి. ఈరోజు నేను ఈ వీడియోని షేర్ చేస్తున్నాను అనమాట. పౌర్ణమి కూడా వెళ్ళిపోయింది మనకి. నాకు అసలు ఈ మధ్యకాలంలో కొంచెం ఆరోగ్యం బాగుండక, అంటే బాగా జలుబు చేయటము, అందుకని వాయిస్ చెప్పడానికి ఇంకా రాక కుదరక, ఇంకా కొంచెం వేరే పర్సనల్ పనుల వల్ల అక్కడెక్కడ తిరగటం అలా ఉండడం వలన నాకు అసలు వీడియో అనేది షేర్ చేయడానికి, అంటే వాయిస్ చెప్పడానికి అవ్వట్లేదు అనమాట. సో ఏదైనా వీడియోస్ తీసినా కానీ అందులో షార్ట్స్ లాగా తీసేసి షేర్ చేస్తూ ఉన్నాను అనమాట. దగ్గర దగ్గర 4 మంత్స్ అయిపోయింది నేను ఫుల్ వీడియో షేర్ చేసి. సో తొలి ఏకాదశి రోజు ఆ రోజు కూడా షేర్ చేద్దాం అనుకున్నాను. అసలు నాకు ఆ రోజు కూడా బాగా జలుబు చేసేసి వాయిస్ అనేది ఇవ్వడానికి అవ్వలేదు. ఇంకా సరేలే మరీ అలానే వీడియోస్ అయితే ఇప్పుడు డిలీట్ చేసేద్దామా అనుకుంటూ ఉన్నానన్నమాట. సరే డిలీట్ చేయడం ఎందుకులే అనేసి షేర్ చేద్దాము అని నేను వీడియోనైతే షేర్ చేస్తున్నానండి. ఇప్పుడు కూడా బాగా జలుబుగానే ఉంది, ఎందుకంటే మనకి వర్షాలు అనేవి పడుతూ ఉన్నాయి కదా, క్లైమేటిక్ చేంజెస్ అనేవి నాకు అసలు పడవు. ఇంకా బాగా అంటే గోరింటాకు పెట్టుకున్నాను, ఆషాఢం వచ్చింది కదా అనేసి గోరింటాకు పెట్టుకునేసరికి నాకు బాగా జలుబు అనేది చేసేసింది. అసలు తగ్గట్లేదు అనమాట. ఇంతకుముందన్నా కొంచెం ఉండేది, ఇప్పుడు క్లైమేట్ కూడా మనకి కలిసి వచ్చింది కాబట్టి అస్సలు తగ్గడం లేదనమాట. సో ఇంకా తొలి ఏకాదశి రోజు నేను పూజ చేసుకున్న వీడియోని ఈరోజు షేర్ చేస్తున్నానండి. తొలి ఏకాదశి అనేది చాలా చాలా ప్రత్యేకమైన రోజు అండి. అంటే మనకి దక్షిణాయనం మొదలవుతుందన్నమాట. దక్షిణాయనంలో మనకి మొదటి పండుగ తొలి ఏకాదశి. ఇంకా మనకి అన్ని పండుగలు, వరలక్ష్మి వ్రతము, రాఖీ పండుగ, ఇంకా దసరా, ఇంకా వినాయక చవితి, ఇంకా వరుసగా మనకి పండుగలే అనమాట. ఈ దక్షిణాయనంలోనే మనకి ఎక్కువగా పండుగలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. సో మనకి పండగలు మొదలయ్యేది తొలి ఏకాదశితోనే అనమాట. ఇంకా తొలి ఏకాదశికి మా ఇంట్లో ఒక ప్రత్యేకత అనేది ఉందండి. ఎందుకంటే ఆ రోజు నాది తిథుల ప్రకారం పుట్టినరోజు అనమాట. ఇంకా చాలా చాలా సంతోషంగా అనిపించింది. అసలు మామూలుగా ఒక్కొక్కసారి అవకాశం కుదరదు, ఎందుకంటే ఆడవాళ్ళకి ఇబ్బందులు అవి ఉంటాయి కాబట్టి ఏదో ఒకటి అలా ఒక సంవత్సరం మిస్ అయిపోతూ ఉంటామన్నమాట. సో ఈసారి అయితే కుదిరింది. కాకపోతే గుడికి అది వెళ్ళేసి వద్దామంటే మాత్రం అసలు వాతావరణం సహకరించట్లేదు, వర్షాలు పడుతున్నాయి అనమాట. ఇంకా సరే ఇంట్లోనే స్వామివారిని పూజించుకుందామనేసి మామూలుగా ఈరోజు సెలవు కూడా కలిసి వచ్చింది మనకి.
కాకపోతే గుడికి వెళ్ళి అభిషేకం అది చేయించుకుందాం అనుకున్నాను, అస్సలు కుదరలేదనమాట. సో ఇంట్లో నేనే చేసేసుకున్నాను. నేను ప్రతిరోజు కూడా స్వామివారికి శివయ్యకు అభిషేకం చేసుకుంటాను, ఇంకా గోమాతకు, ఇంకా ఇలా శ్రవణ నక్షత్రం కానీ స్వామివారికి ఇష్టమైన శ్రవణ నక్షత్రము, ఇంకా అలా ఏదైనా శనివారాలు అలా ఉన్నప్పుడు నేనే అభిషేకం అనేది చేసుకుంటూ ఉంటానన్నమాట ఇంట్లోనే. ఇంకా పూజకు అన్నిటికీ కూడా ఏర్పాటు అనేది చేసుకుంటున్నాను. ఉదయాన్నే లేచి ఇంటి ముందు కూడా మంచిగా ముగ్గు అది పెట్టుకున్నాను, గడపకి పసుపు కుంకుమతో అలంకరణ చేసుకున్నాను, ఇల్లు అది క్లీన్గా తుడుచుకున్నాను. ఇంకా గ్యాస్ అది కూడా ముందు రోజే క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇంకా అంతా రెడీ చేసుకొని తలస్నానం చేసుకొని కొంచెం ప్రసాదాలు అవి అన్నీ, అంటే ఇవాళ వారాహి అమ్మవారిని కూడా నేను కదిలించాను అనమాట. అమ్మవారిని కదిలించడానికి నాకు ఈరోజే కుదిరిందండి, అంతకుముందు నాకు కొంచెం కుదరలేదు. అంటే మనకి ఇబ్బందులు అవి ఉంటాయి కదండి. నేను 9 రోజులు కూడా అమ్మవారిని మామూలుగా పూజ చేసుకుందాం అనుకున్నాను. కాకపోతే ఏజ్ వల్ల కొంచెం మనకి చేంజెస్ అనేవి జరిగి కొంచెం ఎప్పుడు వస్తుందో అనేది కూడా తెలియకుండా ఉందన్నమాట. అలా నాకు పూజ చేసుకోవడానికి 9 రోజులు కుదరలేదు. ఇంకా అమ్మవారిని ఇష్టమైన పంచమి రోజు పూజించుకున్నాను. ఇంకా మిగతా రోజుల్లో కూడా కొన్ని రోజులు మొదటి 6 రోజులు పూజించుకున్నాను అనమాట. పంచోపచార పూజ చేసుకొని ద్వాదశ నామాలు చదువుకుంటూ అలా పూజ చేసుకున్నాను. అలా అమ్మవారిని, వారాహి అమ్మవారిని అయితే పూజించుకున్నాను. ఇంకా తొలి ఏకాదశి అనేది మా ఇంట్లో చెప్పినట్టుగా ఇంకా పుట్టినరోజు కూడా కాబట్టి కొంచెం ప్రత్యేకంగా పూజ చేసుకుందామని స్వామివారికి ఇష్టమైన బిల్వదళాలు, తులసి దళాలు, పుష్పాలు అవన్నీ కూడా తెచ్చుకున్నాను అనమాట. ఇంకా ఇలా స్వామివారిని అలంకరణ చేసుకున్నాను, ఎందుకంటే స్వామి అలంకార ప్రియుడు కాబట్టి. ఇలా స్వామివారి తిరునామాలు అవన్నీ కూడా గోడ పైన వేసుకొని గంధం కుంకుమలతో బొట్లు పెట్టుకొని ఇలా రెడీ చేసుకున్నాను. ఇంకా పూజ గదిని అంతా కూడా శుభ్రం చేసుకున్నాను. నిన్నటి నిర్మాల్యం అదంతా తీసేసుకొని తుడిచేసి ముగ్గు వేసుకున్నాను. అందంగా ముగ్గు వేసేసుకొని దీపారాధన కుందులకు కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని అన్నిట్లోనూ నూనె ఒత్తులు అవన్నీ కూడా వేసుకొని రెడీగా పెట్టుకున్నాను. పసుపు ఒత్తులు అవన్నీ కూడా రెడీ చేసుకున్నాను. అవన్నీ రెడీ చేసుకొని ఇంకా నూనె అంతా వేసుకొని రెడీగా పెట్టుకున్నాను అనమాట. పువ్వులు మాలలు అవన్నీ కూడా రెడీ చేసుకొని ముందుగా దీపారాధన వెలిగించి ఆచమనం సంకల్పం చెప్పుకున్న తర్వాత హరిద్రా గణపతి పూజ అనేది చేసుకోవాలండి. ఇలా ప్రత్యేకమైన పూజలు చేసుకునేటప్పుడు హరిద్రా గణపతి పూజ చేసుకుంటే మనకి పూజలో ఎలాంటి ఆటంకము ఉండదనమాట. ఇంకా మనం అనుకున్న పనులన్నీ కూడా కరెక్ట్గా నెరవేరుతాయి, నిర్విఘ్నంగా నెరవేరుతాయి అన్నమాట. అందుకని ముందుగా హరిద్రా గణపతికి పూజ చేసుకొని ఆయనకి ధూపదీప నైవేద్యాలు సమర్పించి చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెడితే చాలండి. బెల్లం నైవేద్యం పెట్టి హారతిచ్చి స్వామివారిని కదిలించిన తర్వాత ఇలా అభిషేకం అనేది చేసుకున్నాను. ఇంకా ఈరోజు ఏకాదశి రోజు స్వామివారు శయనంలోకి అంటే శయనిస్తారనమాట. అంటే పడుకుంటారు, అంటే నిద్రపోతారని కాదు. మనం 4 నెలలు అంటే ఆషాఢ మాసంలో మొదలు కార్తీక మాసం వరకు, అంటే కార్తీక శుద్ధ ఏకాదశి వరకు స్వామివారు నిద్రపోతారు. అది కూడా పాతాళ లోకంలో బలిచక్రవర్తి దగ్గర నిద్రపోతారని చెప్తూ ఉంటారు. అంటే అలా పడుకొని ఉంటారనమాట. మనలాగా మంచి నిద్ర అయితే స్వామివారు తీస్తారని అనుకోవడానికి లేదు. ఎందుకంటే అలా నిద్రపోతే మనల్ని రక్షించేది ఎవరు? అందుకని స్వామివారు అలా పడుకొని ఉంటారనమాట. అందుకని స్వామికి అభిషేకం చేసుకుందామనేసి అమ్మవారికి, అయ్యవారికి, అంటే వారాహిదేవిని కూడా లక్ష్మీ స్వరూపమే కాబట్టి అమ్మవారికి, లక్ష్మీదేవికి, వెంకటేశ్వర స్వామికి, గోమాతకు, ఇంకా శివయ్యకు నేను అభిషేకం అనేది చేసుకున్నాను అనమాట. గోమాతలో సకల దేవతలు కొలువై ఉంటారు కాబట్టి గోమాతకు కూడా అభిషేకం చేసుకున్నాను. ఇంకా మనకి గోపద్మ వ్రతం అనేది కూడా ఉంటుందండి, ఆషాఢ మాసంలో మొదలవుతుంది. గోవుని ఆరాధిస్తే కూడా స్వామివారికి ఎంతో ప్రీతి అనమాట. ఇంకా అందరికీ అభిషేకం అది చేసుకున్న తర్వాత ధూపము దీపము చూపించి శుద్ధి చేసుకొని గంధం కుంకుమలతో అలంకరణ అనేది చేసుకున్నాను అనమాట. చేసుకొని శివయ్యకు పంచోపచార పూజ చేసుకున్నాను, గోమాతకు పంచోపచార పూజ చేసుకున్నాను. ఇంకా వారాహి అమ్మవారికి కూడా ఈరోజు చిన్నగా పంచోపచార పూజ చేసుకున్నాను అనమాట. ఇంకా లక్ష్మీనారాయణులకు షోడశోపచార పూజ అనేది చేసుకున్నానండి. ఈరోజు ఏకాదశి కాబట్టి స్వామివారికి షోడశోపచార పూజ అనేది చేసుకున్నాను. చేసుకొని అష్టోత్తరాలు, గోవిందనామాలు అవన్నీ కూడా చదువుకున్నాను. చదవడానికి వస్తే <coughs> విష్ణు సహస్రనామం కూడా చదవచ్చండి. కాకపోతే లలిత వచ్చినంత ఇదిగా విష్ణు సహస్రనామం రాదు కాబట్టి నేను టీవీలో పెట్టుకొని పొద్దున్నే పనులు అవి చేసుకుంటున్నప్పుడు వింటూ ఉన్నాను అనమాట. అంటే స్నానం చేసి వచ్చిన తర్వాత వంట అది చేసేటప్పుడు టీవీలో పెట్టేసుకున్నాను అనమాట. పెట్టేసుకొని భోజనం అంటే మహానైవేద్యానికి అంతా కూడా సిద్ధం చేసుకొని పూజకు వచ్చి కూర్చున్నాను అనమాట. ఇంకా అమ్మవారికి లక్ష్మీదేవికి కూడా పసుపు కుంకుమలు సమర్పించి అమ్మవారికి అష్టోత్తరము అవన్నీ కూడా చదువుకున్నానండి. చదువుకొని అమ్మవారికి కనకధార స్తోత్ర పారాయణము ఇవన్నీ కూడా చదువుకున్నాను. చదువుకున్న తర్వాత స్వామివారికి ఏమో బిల్వదళాలు, తులసి దళాలతో గోవిందనామాలు చెప్పుకున్నాను. ఇంకా అమ్మవారికి కుంకుమార్చన చేసుకున్నాను కదా అష్టోత్తరం చదువుకుంటూ. ఇంకా స్వామివారి అష్టోత్తరానికి ఏమో వెండి పూలతో నేను అష్టోత్తరం అనేది చేసుకున్నాను అనమాట. ఇలా స్వామివారిని పూజించుకున్న తర్వాత వారాహి అమ్మవారికి కూడా పూజ అనేది చేసేసుకొని అందరికీ కూడా పూజ చేసుకున్న తర్వాత మళ్ళీ మొత్తానికి మొత్తం అందరి దేవతలకు ఒకసారి ధూపము దీపము చూపించేసి, వారాహి అమ్మవారికి 9 రోజులు పూజ చేసుకోవడానికి కుదరలేదు కాబట్టి నేను 9 దీపాలును ఇంకా స్వామివారికి ఒక దీపాన్ని వెలిగించుకున్నాను అనమాట. 9 దీపాల్లోనూ 3 3 ఒత్తులు వేసుకున్నాను. స్వామివారికి ఏమో 7 ఒత్తులు వేసి వెలిగించుకున్నాను ఆవు నెయ్యితో. ఇలా వెలిగించుకొని స్వామివారికి ధూప దీప నైవేద్యాలు సమర్పించాను అమ్మవారికి కూడా. ఇంకా అమ్మవారికి వాళ్ళ తాంబూలం కూడా సమర్పించాను, చీర, రవిక, తాంబూలం అవన్నీ కూడా అమ్మవారికి. ఎందుకంటే ఈరోజు అమ్మవారిని కదిలిస్తూ ఉన్నాను అనమాట. అందుకని చీర, జాకెట్టు, గాజులు, ఇంకా అవన్నీ ఉంటాయి కదండి మనం అలంకరణ చేసుకునే వస్తువులు, అవన్నీ కూడా అమ్మవారికి ఇలా సమర్పించాను. ఇంకా కొంచెం పెరుగన్నము, అంటే అమ్మవార్లకి చల్లగా చూడాలంటే కొంచెం నైవేద్యంగా పెరుగన్నం సమర్పిస్తే చల్లగా మనల్ని చూస్తారనమాట. అందుకని ఉద్వాసన చెప్పేటప్పుడు ఖచ్చితంగా పెరుగన్నం అనేది చేసుకుంటే చాలా మంచిదండి. కొంచెం పెరుగన్నము, పొంగలి ఇవన్నీ కూడా నైవేద్యంగా చేశాను. పెద్ద హడావుడిగా ఏం చేయలేదు, మామూలుగా చేశాను. ఎందుకంటే కొంచెం జలుబుగా కూడా ఉంది, ఆరోగ్యం కూడా బాగలేదు కాబట్టి మరీ హెవీగా కూడా ప్రసాదాలు ఏం చేయలేదండి. సింపుల్గా చేసి నైవేద్యం అనేది సమర్పించి అమ్మవారికి అయ్యవారికి నైవేద్యాలు సమర్పించి హారతి, మంత్రపుష్పము, క్షమార్పణ ఇవన్నీ చెప్పుకొని అమ్మవారిని అయితే కదిలించానన్నమాట. 9 రోజులు చేసుకోవడానికి అవకాశం వచ్చే సంవత్సరానికైనా ప్రసాదించి తల్లి అని మనస్ఫూర్తిగా వేడుకున్నానండి. నేను పోయిన సంవత్సరం నుంచి చేసుకుంటున్నాను అనమాట వారాహి అమ్మవారి నవరాత్రులు అంటే. పోయినసారి కూడా నాకు ఆటంకం అనేది వచ్చింది, కాకపోతే చేసుకున్నాను. అంటే మరీ హడావుడిగా ఏం చేసుకోలేదండి. ఎందుకంటే కొంతమంది హడావుడిగా చేసుకుంటే కూడా ఉగ్ర రూపాలు కదా, అలా ఇంట్లో అంత పూజించకూడదు అది ఇది అని చెప్తూ ఉంటారు. కాకపోతే అమ్మవారి శాంత స్వరూపిణిగానే నేను పూజించుకున్నాను. మనకి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు వీళ్ళు మనల్ని రక్షిస్తారు అని మనం ఒక నమ్మకంతో చేసుకుంటాం చూడండి, అలానే అనమాట. నేను లాస్ట్ టైం కూడా నాకు కొంచెం ఇబ్బంది రావడంతో అమ్మవారిని వేడుకొని చిన్నగా నేను ఇలా నిన్ను ఆరాధించుకుంటాను తల్లి, హడావుడిగా నేను చెయ్యలేను అని మామూలుగా అమ్మవారి ఫోటో తెచ్చుకొని లక్ష్మీ అమ్మవారి విగ్రహాన్ని అప్పుడు పెట్టుకొని పూజ చేసుకున్నానండి. ఫస్ట్ టైం నేను ఆ రోజు అమ్మవారికి పంచమి రోజు లక్ష్మీదేవి విగ్రహాన్ని, ఇత్తడి విగ్రహాన్ని పెట్టి పూజించుకున్నాను అనమాట. అందుకని ఈసారి ద్వితీయ విఘ్నం కాకూడదనేసి మొదలు పెట్టానమాట. అందులోనూ ఇబ్బంది రోజులు అసలు ఇప్పుడు ఎలా వస్తున్నాయి అనేది కూడా తెలియడం లేదు. చాలా చేంజ్ అనేది వచ్చేసింది ఒంట్లో. అందుకని పూజించుకోకుండా కూడా ఉండలేము కాబట్టి అమ్మ నీ దయ ఉన్నన్ని రోజులు నిన్ను పూజించుకుంటాను, తర్వాత మళ్ళీ నిన్ను పూజించుకొని ఉద్వాసన చెప్తానని మనసులో సంకల్పం చేసుకుని అమ్మవారికి పంచమి వరకు బాగా పూజించుకున్నానండి. ఉదయము సాయంత్రము లలిత సాయంత్రం చదువుకునేదాన్ని, అమ్మవారికి ద్వాదశ నామాలు అవి చెప్పుకునేదాన్ని అనమాట. కుంకుమార్చన అవి చేసుకునేదాన్ని, ఇలా చేసుకునేదాన్ని అనమాట. ఇంకా సరే మళ్ళీ మనకి ఆ 9వ రోజు కుదరలేదు, 10వ రోజు మంగళవారం అయింది. ఇంకా తొలి ఏకాదశి రోజే అమ్మవారిని కూడా కదిలించానమాట. కదిలించేసి ఉద్వాసన చెప్పేసుకుని అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించాను. ఇంకా అమ్మవారికి చీర జాకెట్ అది ఉదయం పెట్టాను కదండి, అది సాయంత్రం కట్టుకున్నాను అనమాట. ఇలా బర్త్డే రోజు కూడా కలిసి వచ్చింది అమ్మవారికి పెట్టిన చీర కట్టుకోవడం అనేది కూడా నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా ఏకాదశి కాబట్టి మామూలుగా మనము ఎక్కువగా ఉపవాసాలు అవి ఉండటానికి చాలా చాలా పర్వదినం అండి. కాకపోతే నేను ఎప్పుడూ కూడా ఏకాదశి ఉపవాసం అనేది ఉండలేదు. అది ఏంటో మరి తెలీదు. ఉదయం నుండి సాయంత్రం వరకు ఉన్నా కానీ అసలు తర్వాత నేను ఉండలేకపోయేదాన్ని, ఏదో ఒక కారణంతో విరమించుకునేదాన్ని, అలాంటి పరిస్థితి వచ్చేదనమాట. సో అలా నేను ఎప్పుడు కూడా నా పూజ నేను ఎప్పుడైనా కానీ పూజ చేసేంత వరకు తినకుండా ఉండి పూజ చేసుకుంటాను అని అనుకొని పూజ చేసుకుంటాను అనమాట. ఎందుకంటే ఆరోగ్యం సహకరించినప్పుడు సగం సగంగా మనం అంటే మనస్ఫూర్తిగా చేయలేనప్పుడు ఎంతవరకు మనం మనసు పెట్టి ఇదిగా చేయగలమో అంతవరకే చేసుకోవాలి కాబట్టి అలా చేసుకుంటాను. ఇంకా ఉదయం అంతా పూజ అంతా చేసుకున్న తర్వాత సాయంత్రము తులసి కోట దగ్గర ఇలా పూజ అనేది చేసుకున్నాను. చేసుకున్న తర్వాత మా వారు చేసుకుంటున్నప్పుడు సరే గుడికి వెళ్ళొద్దామా అని చెప్పేసి అన్నారనమాట. మామూలుగా కొంచెం బయట వర్షం పడేలాగా వాతావరణం అలా ఉంది. ఉదయం కూడా కొంచెం పడింది లైట్గా. ఇంకా సాయంత్రం నుండి బాగా క్లైమేట్ అనేది చేంజ్ అయిపోయింది. ఇంకా వర్షం పడుతుందేమో అని ఆలోచించాము. నా పూజ అదంతా కూడా అయిపోయిందనమాట. ఆ తర్వాత సరే ఇక్కడ దగ్గరలో ఉండే వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళొద్దామని చెప్పి అంటేను సరేలే అనుకొని ఇంకా బర్త్డే కూడా ఉంది కదా అని రెడీ అయ్యానమాట. ఇంకా తులసి అమ్మవారికిను కృష్ణయ్యకు చిన్నగా పంచోపచార పూజ అనేది చేసుకున్నాను. ఉదయం ఏమో హడావుడిగా చేసుకున్నాను. ఇలా బొట్లు అవి పెట్టేసుకొని ఊరికే కాస్త నీళ్లు పోసి అంటే అగరబత్తి వెలిగించేసి దండం పెట్టేసుకున్నాను అనమాట, సాయంత్రం చేసుకుందామని. ఇంకా సరేలే అని ఇప్పుడు స్వామివారికి పొద్దున పాలతో అభిషేకం చేసుకున్నాను కదా, ఆవు పాలు తెచ్చుకున్నాను కదా, కొంచెం ఉంటేను అవి చిన్నగా అభిషేకం చేద్దాం ఇవాళ స్వామివారికి తులసి కోటలో అనేసి చిన్నగా అభిషేకం చేసి తర్వాత గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టేసి పంచోపచార పూజ అనేది చేసుకున్నాను. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః, తులసీదాత్రి సమేత శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమో నమః అనుకుంటూ స్వామివారికి పంచోపచార పూజ చేసుకున్నాను. గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యము ఇవన్నీ కూడా సమర్పించాను. చిన్న బెల్లం ముక్క అనేది నైవేద్యంగా సమర్పించాను. ఇంకా పంచగవ్య దీపాన్ని వెలిగించుకున్నాను అనమాట. ఇంకా అంటే తులసి కోట దగ్గర ఒకటను, దేవాలయానికి తీసుకువెళ్ళి గుళ్ళో కూడా ఒకటి వెలిగిద్దామనేసి వెలిగించుకుందామని అన్నీ కూడా పూజకు కావాల్సినవి అంటే గుడికి తీసుకెళ్ళడానికి కూడా అంతా రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఇలా స్వామివారికి పూజ అనేది చేసుకున్నానండి. అసలు అనుకోకుండా ఈ మధ్యకాలంలో 4 నెలల నుంచి నాకు అసలు వీడియోలు పెట్టడానికి అస్సలు అవ్వట్లేదనమాట. వాయిస్ చెప్పడానికి కూడా కొంచెం బాగా జలుబు చేసేసి చాలా ఇబ్బంది అది పడుతూ ఉన్నాను. ఇంకా సరేలే ఇలానే వీడియోస్ అయితే తీస్తూ ఉన్నాను, కానీ అవన్నీ కూడా షార్ట్స్ రూపంలో నేను షేర్ చేశానండి. ఏది కూడా ఎక్కువ వాయిస్ చెప్పడానికి నాకు అసలు అవ్వలేదు. సరే చాలా రోజుల నుంచి వీడియో అనేది లాంగ్ వీడియోస్ షేర్ చేయకపోతే ఇబ్బంది అవుతుందని అనిపించింది. అందుకని ఈరోజు కొంచెం ఇప్పుడు కూడా వాయిస్ అనేది ఇంకా సెట్ అవ్వలేదు. సరే చేద్దాము ఇంకా, ఎందుకంటే తొలి ఏకాదశి వీడియో తీసుకున్నాను నేను, గురు పూర్ణిమది కూడా వీడియో తీసుకున్నాను. ఫోన్లో లోడ్ ఎక్కువైపోతుంది అనమాట. డిలీట్ చేద్దామంటే కొంచెము మనం పూజ ఇంత బాగా చేసుకున్నాం కదా, అది మనకు ఒక మెమరీ లాగా షేర్ చేసుకుందామని అనిపించి ఇంకా సరేలేని ఎలా ఉన్నా కానీ వాయిస్ అనేది చెప్పాను అనమాట. సో ఇదండి తొలి ఏకాదశి రోజు నేను చేసుకున్న పూజా వీడియో. సో ఈ వీడియో